హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో నేనైతే ఒక ఒక వస్తువు అయితే తీసుకున్నానండి. రీసెంట్గా మా ఊరు తిరునాళ్ళలో అయితే ఈ వస్తువు అయితే తీసుకున్నాను. ఇదేంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనేది నేను ముందు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వస్తువు అయితే మీకు చూపించాలని చెప్పేసి అయితే తీసుకుంటున్నాను. దీని కాస్ట్తో సహా చూపిస్తానండి. మన ఛానల్లో అయితే అన్ని అప్పడాల వీడియోలు అయితే చాలా పాపులర్ అయితే అయ్యాయండి. అందుకని చెప్పేసి నేను వడియాల కోసం అని చెప్పేసి రకరకాల మార్కెట్ స్టైల్లో వడియాలు చేయాలంటే నాకు ఈ మిషన్ అయితే చాలా అవసరం అయితే అయిందండి. ఆల్రెడీ నా దగ్గర ఇంతకుముందు వీడియోస్లో చూపించిన మిషన్ అయితే ఉందండి. అయినా కూడా దాంతో చాలా కష్టంగా ఉంది నాకు వేయడానికి. నాకైతే ఇప్పుడు నైన్ మంత్స్ అండి, నేనైతే ప్రెగ్నెంట్ని. అందుకని చెప్పేసి కొద్దిగా ఈజీగా ఉండే ప్రాజెక్ట్ ఏదైనా తీసుకోవాలనిపించింది. అందుకని చెప్పేసి నేను మా ఊరు తిరునాళ్ళలో అయితే ఇది తీసుకున్నానండి మిషన్. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడిందండి. నాకైతే ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, నేనైతే టూ హండ్రెడ్ తగ్గించి త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. చూడండి, బిళ్ళలు అయితే రకరకాల బిళ్ళలు అయితే వచ్చాయండి. మొత్తం ట్వంటీ ఫోర్ బిళ్ళలు అయితే ఉన్నాయి. చాలా ఈజీ వేలో అయితే పడుతుందండి. మీకు ముందు వీడియోలో అయితే ఏదైనా నేను వడియాల రెసిపీ అయితే చేసి ఈ మిషన్తో ట్రై చేసి మీకు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తానండి. ప్రతి వీడియోని లైక్ చేసి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ thank you thank you so much. ఈ మిషన్ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఒకవేళ ఈ వీడియో చూసి మీకు కూడా ఈ మిషన్ నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే మరో నలుగురికైతే చేరువవుతాయి. ఇంతేనండి ఈ వీడియోలో ఇది ఎలా పనిచేస్తుంది అన్ అన్నది. అక్కడ చిన్న హోల్ కనిపిస్తుంది కదండి, దాన్ని ఒత్తినామనుకోండి చాలా ఈజీగా అయితే మనకు మిషన్లో పిండి వేసి వడియాలు వేసుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే మనకు వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఈ మిషన్తో ఏదైనా వంట ట్రై చేసి వడియాల రెసిపీ ట్రై చేసి మీకు షేర్ చేస్తానండి. చూడండి, చాలా ఈజీగా అయితే మనకు, నాకైతే ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ అయితే చూపించిందండి, త్రీ హండ్రెడ్ కూడా చూపించింది. రేటింగ్ పాయింట్స్ అయితే తక్కువ ఉన్నాయి అని చెప్పేసి నేనైతే మా ఊరు తిరునాళ్ళలో అయితే ఈ మిషన్ అయితే కొన్నానండి. మిషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, మనకైతే ఈ బిళ్ళలు పెట్టుకోవడానికైతే ఒక బాక్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. అక్కడ ఇక్కడ బిళ్ళలు అయితే పడిపోతూ ఉంటాయి కదండి, అలా కాకుండా వాళ్ళే ఒక బాక్స్ని అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.